ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన 60 గజాలు సెంటున్నర స్థలం 550 SFT కలిగిన ఒక రేకుల హౌస్ అయితే చూపిస్తానండి. ఈ హౌస్ నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుంది, బిల్డింగ్ పైన నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది, గ్రౌండ్లో నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ కొలతలు ఎంతెంత ఉన్నాయి, అలాగే ఈ హౌస్ plan ఏందనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ హౌస్ పొడవు వచ్చేసి 34 ఫీట్ల 3 ఇంచులు పొడవు, వెడల్పు వచ్చేసి 16 ఫీట్లు. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ స్మాల్ హాల్ లెక్క అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదే స్మాల్ హాల్ లెక్క అయితే ఉంటుంది. ఆగ్నేయ దిశలో ఒక కిచెన్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రేకుల హౌస్ సంబంధించి టోటల్గా సీలింగ్ వర్క్ అయితే చేపించడం జరిగింది. ప్లెయిన్ డిజైన్లో సింపుల్గా చాలా నీట్గా రేకుల హౌస్ నిర్మించడం జరిగింది. కిచెన్ కూడా చూడొచ్చు, ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ వేయటం జరిగింది. సింగిల్ విండో, కిచెన్ సంబంధించి సింగిల్ కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ హాల్ వచ్చేసి పొడవు వచ్చేసి 9 ఫీట్ల 8 ఇంచులు, వెడల్పు వచ్చేసి 4 ఫీట్ల 4 ఇంచులు. నెక్స్ట్ కిచెన్ వచ్చేసి 6 ఫీట్ల వెడల్పు, 9 ఫీట్ల 8 ఇంచులు పొడవైతే ఉంటుంది. Single cupboard, single window, single door అయితే వస్తుంది. ఎల్షేప్ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. బెడ్రూమ్ పొడవు వచ్చేసి 11 ఫీట్ల 4 ఇంచులు, వెడల్పు వచ్చేసి 10 ఫీట్ల 4 ఇంచులు. ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. పక్కన మీరు చూడొచ్చు, సింగిల్ కబోర్డ్ వస్తుంది, ఒక విండో, ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టాయిలెట్ అయితే చూడొచ్చు. టాయిలెట్ వెడల్పు వచ్చేసి 3 ఫీట్ల 8 ఇంచులు, పొడవు వచ్చేసి 6 ఫీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రేకుల హౌస్ సంబంధించి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు, మొత్తం మీకు క్లియర్గా నేను చూపిస్తాను. పైన సిమెంట్ రేకులు వేయటం అయితే జరిగింది. వేసవిలో మనకి కూలింగ్ కొంతవరకు తగ్గించాలంటే కనుక సిమెంట్ రేకులు వేసుకోవడం అయితే మంచిది. మనకి అవకాశం ఉంటే కంపల్సరీ సిమెంట్ రేకులు వేసుకోవడం అయితే మంచిది. వెస్ట్ అండ్ సౌత్ సైడ్ రెండు పక్కల కూడా మనకి 2 ఫీట్స్ చొప్పున సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ వైపున 5 ఫీట్స్ సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది.
ఈ 5 ఫీట్స్లోనే వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవడం జరుగుతుంది. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ యూజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా 1.5 సెంటు స్థలంలో 550 SFT కలిగిన 60 గజాల్లో ఒక రేకుల హౌస్ బిల్డింగ్ పైన నిర్మించుకుంటే కనుక 4,50,000 రూపాయల నుంచి 4,60,000 నుంచి 70,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒకవేళ మనం గ్రౌండ్లో పునాది స్ట్రాంగ్గా వేసుకొని ఈ విధంగా రేకుల హౌస్ నిర్మించుకుంటే కనుక 6,20,000 నుంచి 6,30,000 నుంచి 40,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవ్వచ్చు. ఇంకా తక్కువ బడ్జెట్లో సేమ్ కొలతల్లో ఖర్చు అవ్వాలంటే కనుక నేనైతే పైపులు యూజ్ చేసి ఒక రేకుల హౌస్ రీసెంట్గా నిర్మించడం జరిగింది. సేమ్ కొలతల్లోనే మనకి నిర్మించుకోవచ్చు. ఈ విధంగా నిర్మించుకుంటే కనుక 1,50,000లో కట్టుబడి వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ ప్లాస్టింగ్ చేపించుకోవాలంటే కనుక సేమ్ హౌస్ మనం గ్రౌండ్లో నిర్మించుకొని తక్కువ బడ్జెట్లో ప్లాస్టింగ్ చేసి వాటికి టైల్స్, పెయింటింగ్, డోర్స్, సీలింగ్స్ లాంటివి ఇంకా చేపించుకుంటే కనుక 2,50,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మన ఛానల్ అయితే చూడొచ్చు. Thank you so much.